నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతిలోని శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు పెద్దశేష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా ఆలయ అర్చకులు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పెద్దశేష వాహనంపై దర్శనమిచ్చిన స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం గోవిందనామ స్మరణతో మార్మోగిపోయింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన.
తిరుపతిలోని శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం ధ్వజారోహణం జరిగింది. బ్రహ్మోత్సవాల ప్రారంభానికి సూచికగా స్వామివారి సన్నిధిలో ధ్వజారోహణం శాస్త్రోక్తంగా నిర్వహించి ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికారు. అనంతరం మంగళవాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణలతో ధ్వజారోహణ ఘట్టాన్ని ఆగమశాస్త్రం ప్రకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గట్టిగా
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్య.
యాదాద్రిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవానికి సన్నద్ధమైంది. 19వ తేదీ నుంచి 5 రోజుల పాటు ఈ క్రతువు కొనసాగనుంది. ఈ నేపథ్యంలో 4 దశాబ్దాల తర్వాత స్వయంగా వామనామలై పీఠాధిపతి యాదాద్రికి రానుండగా ఆయన పర్యవేక్షణలోనే ఈ క్రతువు పూర్తి కానుంది. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవం దివ్య స్వర్ణ విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేయనున్నారు. వనమామలై మఠం 31వ పీఠాధిపతులు శ్రీ మధురకవి రామానుజ జీయర్ స్వామి పర్యవేక్షణలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ క్రతువు నిర్వహించనున్నారు. వేడుకకు వచ్చే అతిథులు, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయాధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. యాదగిరిగుట్ట విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయ్యాయి. 4 నెలల్లోనే ఈ పనులు ముగిశాయి. ఈ నెల 23న సంప్రోక్షణ మహాకుంభాభిషేకం జరగబోతోంది. 68 కిలోల బంగారంతో తీర్చిదిద్దిన స్వర్ణ విమానం దర్శనం కోసం భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతకీ మహాకుంభాభిషేకం ఎలా జరుగుతోంది, స్వర్ణ విమానం విశేషాలేమిటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ ప్రసిద్ధ క్షేత్రం యాదగిరిగుట్టలో మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విమాన గోపురం స్వర్ణమయమైంది. త్వరలో దగదగ మెరుస్తూ భక్తులకు దర్శనం ఇవ్వబోతోంది. విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయ్యాయి.
గత ఏడాది నవంబర్లో ప్రారంభమైన తాపడం పనులు ఈ నెల 15న ముగిస్తాయి. మార్చిలో జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాల కంటే ముందే బంగారు తాపడం పనులు పూర్తి చేశారు. 4 నెలల్లోనే బంగారు తాపడం పనులు ముగిశాయి. 23న సంప్రోక్షణ మహాకుంభాభిషేకం కోసం సన్నాహాలు చేస్తున్నారు. యాదగిరిగుట్ట ఆలయం పునర్నిర్మాణం తర్వాత దేశంలోనే అతి ముఖ్యమైన వైష్ణవ క్షేత్రంగా విరాజిల్లుతోంది. విశాలమైన మాడవీధులు, పంచతల, సప్తదల గోపురాలు ఆలయానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆలయ ప్రాంగణం విశాలంగా, అత్యద్భుతంగా భక్తిభావం ఉట్టిపడేలా కనిపిస్తుంది. తాజాగా విమాన గోపురం స్వర్ణ తాపడం పనులు పూర్తి కావడంతో ఆలయం మరింత శోభను సంతరించుకుంది. యాదగిరీశుడి ఆలయ చరిత్రలో మరో అద్భుతమే కాదు, దేశంలో అతిపెద్ద విమాన గోపురం ఇదే. స్వర్ణ తాపడం పూర్తి చేసుకున్న ఈ గోపురం మరికొన్ని రోజుల్లో భక్తులకు అంకితం కాబోతోంది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరాల పహారాలో స్వర్ణ తాపడం పనులు జరిగాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విమాన గోపురం స్వర్ణమయంగా మారింది. ఈ స్వర్ణమయ విమాన గోపురాన్ని చూసేందుకు భక్తులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభ సంప్రోక్షణకు సన్నాహాలు షురూ అయ్యాయి. బుధవారం నుంచి 5 రోజుల పాటు స్వర్ణ దివ్య విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ట మహోత్సవాలు జరగబోతున్నాయి. ఇందులో భాగంగా పంచకుండాత్మక సుదర్శన నృసింహ మహాయాగం నిర్వహించడానికి కొండపైన ప్రధానాలయ ఈశాన్య దిశలో యాగశాల ఏర్పాటు చేశారు. ఇక 23న స్వర్ణమయమైన దివ్య విమాన గోపురానికి పవిత్ర నదీ జలాలతో మహాకుంభాభిషేకం నిర్వహిస్తారు. అనంతరం దివ్య విమాన గోపురంపై ఉన్న సుదర్శన నారసింహ చక్రానికి సంప్రోక్షణ పూజలు చేసి స్వర్ణ విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేస్తారు. 23న నిర్వహించే మహాకుంభ సంప్రోక్షణకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు హాజరవుతారు. 5 రోజుల పాటు నిర్వహించే పంచకుండాత్మక మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంలో సామాన్య భక్తులు సైతం పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. యాదగిరిగుట్ట గర్భాలయంపై 49.5 అడుగుల ఎత్తు, 10,857 చదరపు అడుగుల మేర విమాన గోపురం ఉంటుంది. గోపురం స్వర్ణ తాపడం కోసం 68 కిలోల బంగారం వినియోగించారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ఆలయ గోపురానికి బంగారు తాపడం లేదు. నానో టెక్నాలజీతో 24 క్యారెట్ల బంగారం తాపడంతో పనులు చేపట్టారు. 50 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా తీర్చిదిద్దారు. తమిళనాడు మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ ఆధ్వర్యంలో పనులు జరిగాయి. ముందుగా మహాబలిపురంలో రాగి తొడుగులను తయారు చేశారు. వాటిని చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్స్ కంపెనీ ద్వారా స్వర్ణ కవచాలను సైతం గోపురానికి ఏర్పాటు చేశారు. గంగా, యమున, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, నర్మదా నదుల జలాలతో స్వర్ణ విమానానికి మహాసంప్రోక్షణ చేయనున్నారు.
రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ శ్రీరామనగరంలో సమతా కుంభ 2025 వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
శ్రీ రామానుజాచార్యుల 108 దివ్యదేశాల తృతీయ బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన చక్ర స్నానోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. పెరుమాళ్లతో శ్రీ త్రిదండి చినజీయర్ స్వామివారు కోనేటిలో దిగి చక్రతీర్థ స్నానం నిర్వహించారు. భక్తులు ఈ వేడుకను తిలకించి తన్మయులయ్యారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామ నీ నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. కల్కి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి.
అంతకుముందు నిర్వహించిన స్వామివారి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. తొలుత యాగశాలలో 18 దివ్యదేశ పెరుమాళ్లకు తిరుమంజన సేవ నిర్వహించారు. తదుపరి రథోత్సవం మొదలైంది. సాకేత రామచంద్రమూర్తిని రథంలో కొలువుదీర్చి బలిహరణ క్రతువు నిర్వహించారు. మేళతాళాలు, కోలాటాల నడుమ రథోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. శ్రీరామ జైరామ అంటూ భక్తులు నామస్మరణ చేశారు. స్వామివారిని దర్శించుకున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందు.
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్టుకు భారీ విరాళాలు అందుతున్నాయి. ముంబైకి చెందిన భక్తుడు తుషార్ కుమార్ అన్నప్రసాదం ట్రస్టుకు 11 కోట్ల భారీ విరాళం అందించారు. తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరిని కలిసి ట్రస్టుకు డీడీ సమర్పించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన వెంకట్రమణ అనే భక్తుడు అన్నప్రసాదం ట్రస్టుకు 10 లక్షల విరాళం, తిరుపతికే చెందిన మరో భక్తుడు సాధు పృథ్వీ కూడా అన్నదానం ట్రస్టుకు 10 లక్షల విరాళం అందించారు. తిరుపతిలో జరుగుతున్న అంతర్జాతీయ ఆలయ సదస్సులో కూడా ఈ అన్నదానం ట్రస్టుకు సంబంధించి ప్రముఖంగా పేర్కొన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. చిన్న ఆశయాలు ఎంతో మేలు చేస్తాయనడానికి తితిదే అన్నదానం ట్రస్ట్ ఓ ఉదాహరణగా పేర్కొన్నారాయన.
The then Chief Minister and founder of Telugu Desam Party, N.T. Ramarao garu, has started one simple experiment, free meal donation, Annadhanam. Today I am very happy to announce more than 2,000 crores corpus only for one program in Balaji Temple.
All prasadam we are giving with this money. I am very happy for a good cause, how Hindus are responding. This is one example.
Vemulawada Shri Rajarajeshwara Swamy దేవస్థానంలో మహాశివరాత్రి జాతర వేడుకలకు రావాల్సిందిగా కోరుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో పాటు మంత్రులకు ఆహ్వాన పత్రికను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందజేశారు. అనంతరం అర్చకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజన్న ప్రసాదం అందజేసి వేదాశీర్వచనం అందజేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేపడుతున్న ఆలయ విస్తరణ అభివృద్ధి పనులపై ఆరా తీశారు. వేములవాడలో రహదారి వెడల్పుకు సంబంధించి భూసేకరణ కోసం నిధులు విడుదల చేయాలని సంబంధిత అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. వేములవాడ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. మాఘమాసం సందర్భంగా లోక కళ్యాణార్థం అనువంశిక అర్చకుల వేదమంత్రాల నడుమ నిర్వహించిన ఈ వేడుక కన్నుల పండుగగా కొనసాగింది. 365 మృత్తిక లింగాలను లింగాకారంలో పేర్చి ప్రాణప్రతిష్ఠ చేసిన అనంతరం పంచామృతాలతో అభిషేకించారు. మంగళహారతులు సమర్పించారు. శివస్వాముల ఓం నమఃశివాయ నామస్మరణతో ప్రాంగణం మార్మోగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనమెత్తుకుని డప్పు చప్పుళ్ల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానం తొలి వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివార్లకు ప్రత్యేక పూజలు జరిగాయి. సాయంత్రం మరోసారి స్వామివార్లకు పూజలు చేసిన అనంతరం స్వామివారిని హనుమంత వాహనంపై కొలువుదీర్చారు. కోలాటాలు, భజనల నడుమ స్వామివారికి అంగరంగ వైభవంగా ఊరేగింపు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించి పులకితులయ్యారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని పోలేరమ్మ తల్లికి చిట్టిపల్లి వాసులు పొంగళ్లు సమర్పించారు. గ్రామం నుంచి సంప్రదాయబద్ధంగా పొంగలి సామగ్రి బుట్టను శిరస్సుపై ఉంచుకుని ఊరేగింపుగా 2 కిలోమీటర్ల దూరంలోని ఆలయానికి చేరుకున్నారు. అనంతరం సామూహికంగా పొంగలి తయారు చేసి అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
హైదరాబాద్లోని త్యాగరాయ గాన సభలో నిర్వహించిన మహాదేవ నృత్య నీరాజనం అందరినీ ఆకట్టుకుంది. కూచిపూడి నృత్య గురువు డాక్టర్ మధుమతి శిష్య బృందం చేసిన కూచిపూడి, భరతనాట్యం, మోహినీయాట్టం, జానపద నృత్య ప్రదర్శన మైమరిపింపజేసింది. అనంతరం నాట్య గురువు మధుమతిని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. మహాశివరాత్రి సమీపిస్తున్న నేపథ్యంలో యువజన సంఘాలు భగవంతుడి సేవలో తరిస్తున్నాయి. ఉమ్మడి కడప జిల్లా సిద్ధవటం మండల కేంద్రానికి చెందిన మాచుపల్లి యూత్ అసోసియేషన్ సభ్యులు నిత్యపూజ కోన వద్ద పంచలింగాల కోనేటిని శుభ్రం చేశారు. కోనేరులోని మురుగును బకెట్ల సహాయంతో తోడి బయటపోశారు. 40 మంది సభ్యులు ఆలయ పరిసరాలను అందంగా తీర్చిదిద్దారు. అహోబిళం బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లపై నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో సమీక్షా సమావేశం జరిగింది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్, మఠం ప్రతినిధులు పాల్గొన్నారు. వచ్చే నెల 3వ తేదీ నుంచి 15 వరకు జరిగే అహోబిల నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు భూమా అఖిలప్రియ. అవధూత దత్తపీఠం పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించారు.
మంగళమైనటువంటి అమృత స్నానాన్ని చేయటానికి వచ్చాం. దత్తాత్రేయుడు యొక్క ఆజ్ఞతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఇక పర్యం మళ్ళీ 140 ఏళ్ళకు వచ్చేటువంటి సందర్భం కాబట్టి ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని ఇక్కడికి రావటం జరిగింది. మనకి హిందూ ధర్మానికి చాలా ప్రధానమైనటువంటిది నదులు. నది నుంచినే హిందువు అంటే సింధువు, సింధు నది దగ్గర ఉండిన వాళ్ళందరూ హిందువులు అని అర్థం. అందుకని హిందువులకి అందరికీ కూడా ప్రత్యక్షమైనటువంటి దైవం మనకు నదులు, పర్వతాలు, నదులు. అటువంటి ఈ నదీ స్నానంలో ఇన్నేళ్లకు ఈ అమృత కుంభం మనకు కుంభమేళం వచ్చింది కాబట్టి ఈ సందర్భంలో ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరికీ కూడా అకస్మాత్తు కుంభమేళానికి రాకపోవటానికి వీలు కాకపోతే బాధ ఏం పడద్దండి. ఇంట్లో ఉన్నప్పుడే మీరే స్నానం చేస్తూ ఉండగానే గంగా యమున సరస్వతి అని ఒక్క పర్యం అనుకుంటూ ఇంకే మంత్రము చెప్పాల్సిన పని లేదు. మీరు తలకు స్నానం చేస్తే కుంభమేళంలో స్నానం చేసినంత భాగ్యం మీకు కలుగుతుంది. అందరూ రాలేము కదా, రోగగ్రస్తులైన వాళ్ళు రాలేరు. అకస్మాత్ ఉడుకునీళ్ళు స్నానం చేసినప్పటికి కూడా మీరు గంగా యమున సరస్వతి అనుకుంటే చాలు అని స్నానం చేయండి. మీ అందరికీ మంచిదవుతుంది, మన ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టు అవుతుంది.
ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగ్రాజ్ చేరుకున్న పవన్ కళ్యాణ్కు ఉత్తరప్రదేశ్ అధికారులు స్వాగతం పలికారు. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత గంగాహారతి ఇచ్చారు. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి పవన్ కళ్యాణ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు.
మహాకుంభ అనేది ఇది మనకి ప్రత్యేకించి ఇది మన విభిన్నమైన భాషలు కావచ్చు, రాష్ట్రాలు కావచ్చు, కానీ భారతదేశపు ఆత్మ ఒకటి అనేది తెలియజేస్తుంది. అలాగే ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారి సర్కారుకి, ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రత్యేకత ఉత్తరం, దక్షిణం, పశ్చిమం, తూర్పు అని కాదు, మన భారతీయత అనేది సనాతన సాంప్రదాయం, అనాదిగా మనందరం కలుస్తూ వచ్చాం. ఇది ఇంకొకసారి ఇలాంటి సందర్భాలు మరింత బలోపేతం చేస్తాయి. దాంట్లో భాగంగా అందరికీ క్షేమంగా మీరు మహాకుంభంలో పాల్గొని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా.
ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించిన ఏపీ మంత్రి నారా లోకేష్ అక్కడి నుంచి కుటుంబ సమేతంగా వారణాసి వెళ్లారు. అక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశాలాక్షి ఆలయాలను సందర్శించారు. భార్య నారా బ్రాహ్మణి, కొడుకు దేవాంష్తో కలిసి ప్రత్యేకంగా పూజల్లో పాల్గొన్నారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ సందర్శనకు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలను నారా లోకేష్ పలకరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.